హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక రెండు తెలుగు రాష్ట్రాలకు వాతావరణ శాఖ తాజా హెచ్చరిక జారీ చేసింది. ఇప్పుడు వాయుగుండం అయితే కనుక దూసుకొస్తుంది. రేపు ఉదయానికి, అంటే రేపు ఉదయం తర్వాత అయితే కనుక తీరం దాటే అవకాశం ఉందని చెప్తూ ఉన్నారు. ఇది ఈ వాయుగుండం ఎక్కడ తీరం దాటుతుంది ఏంటి అని అయితే కనుక తెలుసుకుందాము. అయితే ఈ వాయుగుండం ప్రభావంతో రానున్న 5 రోజుల పాటు మోస్తరు నుంచి పలు ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉందని విశాఖ తుఫాను హెచ్చరికల కేంద్రం అయితే వెల్లడించింది. ఇటు రెండు రాష్ట్రాల ప్రభుత్వాలు కూడా అప్రమత్తమయ్యాయి. ముందస్తు చర్యలపైన అయితే కనుక అధికారులకు ఇప్పటికే సూచనలు జారీ చేస్తున్నారు. ఏపీలో అయితే కనుక భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. రానున్న 24 గంటల్లో కోస్తా జిల్లాల్లో విస్తారంగా వర్షాలు కురవనున్నాయి. ముఖ్యంగా విజయనగరం, శ్రీకాకుళం జిల్లా, మన్యం, విశాఖ, అనకాపల్లి, ఏలూరు, ఎన్టీఆర్, ప్రకాశం జిల్లాలకైతే ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. ఇక అలాగే పశ్చిమ గోదావరి, కాకినాడ, అల్లూరి సీతారామరాజు జిల్లాతో పాటు కోనసీమ, కర్నూలులో ఎల్లో అలర్ట్ ఇచ్చారు. ఇక అలాగే నంద్యాల, అనంతపురం, కడప జిల్లాలకు కూడా ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఇక ఏలూరు, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, ప్రకాశం జిల్లాలో భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు తెలుపుతున్నారు. కోస్తా తీరం వెంబడి గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల గాలుల వేగంతో గాలులు వేస్తాయి. సముద్రం అంతా అలజడిగా మారే అవకాశం ఉంది. ఆ టైంలో అయితే కనుక మత్స్యకారులు ఎవరు కూడా వేటకు వెళ్ళొద్దని అయితే చెప్తున్నారు. ఇప్పటికే కృష్ణపట్నం మినహా మిగతా వాడరేవులన్నింటిలో కూడా 3వ నెంబర్ ప్రమాద హెచ్చరిక అయితే జారీ చేయడం జరిగింది. ఇక ప్రస్తుతం ఈ యొక్క వాయుగుండం ఎక్కడ తీరం దాటుతుంది అని చూసుకున్నట్లయితే కనుక దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర, ఈ యొక్క ఉత్తరాంధ్ర అంటే వైజాగ్ అటు పక్క సైడే తీరం దాటే అవకాశం ఉంది. ఒడిశా బార్డర్ అలాగే ఉత్తరాంధ్రకి మధ్యన తీరం దాటే అవకాశం ఉందని అయితే కనుక అధికారులు అంచనా వేస్తున్నారు. ఇక వాయువ్య బంగాళాఖాతంలో ఈ యొక్క అల్పపీడనం కొనసాగుతుండగా మరోవైపు తూర్పు మధ్య బంగాళాఖాతంలో మరో ఉపరితల ఆవర్తనం ఏర్పడింది. ఇది పశ్చిమ దిశగా కదులుతూ ఈ రోజు వాయుగుండంగా బలపడే అవకాశం ఉందని భారత వాతావరణ విభాగం అయితే తెలిపింది. సో ఏదేమైనప్పటికీ కూడా రానున్న 5 రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఒకవేళ దూర ప్రయాణాలు ఏమన్నా ఉన్నట్లయితే కనుక కొంచెం వాయిదా వేసుకోవడం మంచిదని అయితే చెప్తూ ఉన్నారు. సో ఇది ఫ్రెండ్స్ వెదర్ రిపోర్టు. వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.